హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఒక ఇండిపెండెంట్ డ్యూప్లెక్స్ విల్లా వచ్చేసి మనకి 450 గజాల స్థలంలో కట్టబడినటువంటి ఈ యొక్క విల్లా మన హైదరాబాద్ kukatpally ఏరియాలో అయితే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగిందనమాట. ఇదైతే బ్రాండ్ న్యూ విల్లా అనమాట. ఇది kukatpallyలో ఉంది. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ ఇవన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్లో అయితే ఇవ్వడం జరిగింది. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ అన్ని కూడా లొకేషన్ కూడా మేము పిన్ చేయడం జరిగిందనమాట. ఒకసారి ఆ లొకేషన్ మ్యాప్లోకి వెళ్ళి మీరు చూసినట్టయితే కనుక మీరు డైరెక్ట్గా దీని యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది మీరు గమనించవచ్చు. చూడండి, విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ ఎలివేషన్తో అయితే మనకి ఒక విల్లా అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇది 485 గజాల స్థలంలో కట్టబడినటువంటి విల్లా అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇది మెయిన్ గేట్, స్లైడ్ గేట్ వస్తుంది. ఇది ఒక పక్క స్లైడ్ వస్తుంది, ఒక పక్క ఏమొచ్చేసి మనకి ఓపెన్ టాప్ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇదంతా గ్రీన్ ఏరియా కోసం కాంపౌండ్ బయట మనకి ఒక గ్రీన్ ఏరియా ఇవ్వడం జరిగింది అనమాట. విల్లా ఎలివేషన్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇది బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షన్ విల్లా అనమాట. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ మనకు లోపలికి చూసినట్లయితే కనుక ఇదంతా కార్ పార్కింగ్, 2 కార్స్ అయితే మనం పార్క్ చేసుకోవచ్చు కాంపౌండ్ లోపల మన ఇంటి ముందు. తర్వాత ఈ పక్కన కూడా మనకి కాంపౌండ్ వాల్ కూడా ఒకటి మనకి స్టోన్ టైల్స్తో మనకి డిజైన్ అయితే చేయడం జరిగింది. లెఫ్ట్లో చూస్తారు కదా, ఈ ఫ్రంట్లో కూడా మనకి గ్లాస్ ఫిట్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూడండి, లెఫ్ట్లో చూసుకున్నట్లయితే కనుక మీరు అది చూపిస్తాను, లెఫ్ట్లో చూపిస్తాను, పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే వస్తుంది, అబ్జర్వ్ చేయండి. చిన్న చిన్న మనకి స్పాట్ లైట్స్ ఇచ్చి చాలా అద్భుతంగా చేశారు. ఇక్కడ ఈ స్పేస్లో చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకు ఒక 500 లీటర్స్ సంప్ అనేది ఉందన్నమాట, మున్సిపల్ వాటర్ వచ్చి స్టోర్ అవ్వడానికి. ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ డోర్స్ అయితే కనుక మనకి చాలా అద్భుతమైనటువంటి డిజైన్తో రెండు మెయిన్ ఎంట్రన్స్ డోర్లు ఇచ్చారు. ఒక డోర్ వచ్చేసి లాబీలోకి వెళ్తుంది, ఒక డోర్ ఓపెన్ చేసుకుంటే డైరెక్ట్గా డ్రాయింగ్ రూమ్లోకి అయితే వెళ్తుంది అనమాట. సో ఇది ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒక డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఓపెన్ చేసి లోపలికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. అయితే ఇది మనకి ఎగ్జాక్ట్గా మనకి హైదరాబాద్ kukatpallyలో అయితే ప్రజెంట్ ఇది లొకేట్ అయ్యింది. మనం డ్రాయింగ్ రూమ్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, డ్రాయింగ్ రూమ్లో కూడా మనం చూసుకుంటే కనుక ఒక మంచి అద్భుతమైనటువంటి అందమైన ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది చాలా సింపుల్ ప్యాటర్న్తో ఇచ్చారనమాట. ఇక్కడ మనం చూస్తే 2 వెంటిలేషన్ విండోస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. మన ఫ్లోర్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, చూసారు కదా. ఇక్కడ ఆల్రెడీ కర్టన్ స్టార్ట్స్ కూడా మనకు పెట్టేసి మనకి మొత్తం 3 వెంటిలేషన్ విండోస్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, ఇక్కడ నుంచి కనెక్టివిటీ చూసుకుంటే డైరెక్ట్గా లాబీకి వెళ్ళిపోద్ది అనమాట. చూడండి, అది మొత్తం లాబీ అనమాట. అవతల ఈ రెడ్ టైల్స్ కాకుండా అవతల వైట్ టైల్స్ అంతా కూడా లాబీ అనమాట. అవతల రెడ్ టైల్స్ ఉన్నది మాత్రమే డ్రాయింగ్ రూమ్ అనమాట. ఎనదర్ మెయిన్ గేట్, మెయిన్ డోర్ నుంచి మనం ఓపెన్ చేసుకుని వెళ్తే ఇదంతా కూడా ఒక డబుల్ హైటెడ్ లాబీ ఉంటుంది. ఇది పైన అంతా కూడా మనకి స్టెప్స్ చూడండి, ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోవడానికి యూజ్ అవుతుంది. దాని పక్కనే మనకి పౌడర్ బాత్ ఉంటుంది. కింద మెట్లు ల్యాండింగ్ కిందనే మనకి స్టోర్ రూమ్ అనేది ఉంటుందన్నమాట. స్టోర్ కోసం ఒక చిన్న స్పేస్ అనేది డోర్స్ పెట్టి ఇవ్వడం అయితే జరిగిందనమాట. అగైన్ మళ్ళీ మనం లాబీకి అయితే వద్దాము. ఇప్పుడైతే మనం మిగతాదంతా ఎక్స్ప్లోర్ చేద్దాం చూడండి ఒకసారి. చూడండి, ఇక్కడైతే మనకు డోర్ ఇచ్చారు చూడండి. ఈ డోర్ ఓపెన్ చేసి చూస్తే కనుక ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇది బెడ్రూమ్ దగ్గర, సారీ బెడ్రూమ్ కాదు, మనకి ఇక్కడ చూస్తే కనుక డైనింగ్ హాల్ అనమాట. ఇది కూడా కిచెన్ ఉందన్నమాట. ఓకే చూడండి, ఇందాక మనం చూసినటువంటి అది చూడండి, ఇదంతా కూడా టీవీ యూనిట్ అనమాట. ఇక్కడ మనకి 3 బెడ్రూమ్స్ అనమాట. చూడండి, 2 బెడ్రూమ్స్. ఇక్కడ మనం చూస్తే కిచెన్ అనమాట. లెఫ్ట్లో రెండు చూస్తే కనుక 2 బెడ్రూమ్స్ అనమాట. చూడండి, ఇదంతా కిచెన్ ఏరియా. చాలా బ్యూటిఫుల్గా కిచెన్ అయితే డిజైన్ చేయడం జరిగింది. నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ప్రతిదీ కూడా చూసిన తర్వాత మాత్రమే మీరు మాకు కాల్ చేసి సంప్రదించండి. మాకు కాల్ చేయాల్సిన కాంటాక్ట్ నెంబర్స్ అని మా ఛానల్ డిస్క్రిప్షన్లోని మరియు కామెంట్స్ బాక్స్లోని కూడా మేము పిన్ చేయడం జరిగింది. సో ఇదంతా కిచెన్ ఏరియా అనమాట. ఇది ఓపెన్ కిచెన్ లాగా మనకి ఇక్కడ డిజైన్ అయితే చేయడం జరిగింది అనమాట. ఇది చాలా సింపుల్గా మనకి చాలా నీట్గా చక్కటి ఇంటీరియర్ డెకరేషన్తో మనకి యొక్క విల్లా అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. కాబట్టి మీకు కనుక ఒకసారి మీరు డైరెక్ట్గా ఫిజికల్గా విజిట్ చేయండి. మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు మీరు మాకు కాల్ చేయండి. మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు మీరు డైరెక్ట్గా ఫిజికల్ విజిటింగ్కి ఆప్షన్ చేసుకోండి. మా ఏజెంట్స్ వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇది చూడండి, ఫస్ట్ బెడ్రూమ్లో కూడా మనకి ఓపెన్ డోర్ అల్యూమినియం కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి వాల్కి కూడా ఒక వాల్ డెకరేషన్ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, ఒక వెంటిలేషన్ విండో అనమాట. ఒక సాలిడ్ సెక్యూరిటీ గ్రిల్స్ వేసి మనకి ఇక్కడ ventilation window with glass fitting వేసి ఇచ్చారనమాట. చూడండి, ఒక సాలిడ్, చాలా సాలిడ్ మనకి వెంటిలేషన్ విండో ఐరన్ రాడ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ నుండి కూడా మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ ఎంత చక్కగా డిజైన్ ఇచ్చారు చూడండి ఒకసారి. చూడండి, ఇదంతా కూడా వాష్ బేసిన్. ఇక్కడ మనకి చూడండి, ఒక పక్క బాత్ ఏరియా ఉంది, ఒక పక్క వచ్చేసి కమోట్ ఉందన్నమాట. చూసారు కదా, ఇక్కడ కూడా ఒక వెంటిలేషన్ విండో అనేది ఇవ్వడం జరిగింది. దానికి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా ఫిట్ చేయడం జరిగింది అనమాట. ఓకే, దీన్ని 485 గజాలను ఆల్రెడీ ఫస్ట్ 2 సార్లు చెప్పుకున్నాము. మరొకసారి చెప్తున్నాను, ఇది 485 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ ఏరియాలో కట్టినటువంటి విల్లా అనమాట. ఓకే, దీనికి ఆల్రెడీ రోడ్డు కనెక్టివిటీ ఉంది. ఆల్రెడీ మీరు విల్లా ఎలివేషన్ స్టార్టింగ్లో చూసారు. మన కార్ పార్కింగ్ చేసుకోవడానికి లోపల కార్ పార్కింగ్ ఉంది. తర్వాత ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ కూడా మనకి సేమ్ యాజ్ యూజువల్గా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఇచ్చారు. విత్ యాజ్ యూజువల్గా అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. మనకి ఇక్కడ వాల్ డిజైన్ మాత్రం చాలా అద్భుతంగా ప్రతి దానికి కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో అయితే మనం ఇప్పుడు ఏమనుకుంటున్నామంటే, మీకు కనుక ఈ విల్లా నచ్చితే కనుక ఇది మీరు ఆల్రెడీ రోడ్డు కనెక్టివిటీ ఉంది. పైన రోడ్డు పైన కూడా మనకి ఒక 2 అవర్స్ వాక్ చేసుకోవచ్చు మన విల్లా ఎదుర్కొంటా. ఇది వెల్ డెవలపింగ్ ఏరియా అనమాట. చూడండి, మీరు విల్లా స్టార్టింగ్లో చూసినట్లయితే కనుక సేమ్ ప్యాటర్న్తో ఈ విల్లాకి రైట్లో చూస్తే కనుక మరొక విల్లా కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది, కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది, సేమ్ బిల్డర్ చేత, సేమ్ మోడల్ అనమాట అది కూడా. సో అది కూడా ఇన్ ఫ్యూచర్లో సేల్కి అయితే వస్తుంది. అది కన్స్ట్రక్షన్ అయిన తర్వాత సేల్కి అనేది పెట్టడం అనేది జరుగుతుంది. ముందుగా అయితే సేల్కి పెట్టరు. అది కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత మనకి బడ్జెట్ అనేది ఎస్టిమేషన్ వేసి మనకి సేల్ ప్రైస్ అనేది, డిమాండ్ ప్రైస్ అనేది చెప్తారనమాట. మనం అక్కడ కింద ఉన్నటువంటి 2 bedrooms and hall and drawing room మనం చూసాం. మళ్ళీ లాబీలోకి వచ్చాం మనం. సో అసలు లాబీ చూడండి, అంతా లాబీ అనమాట. ఇది డబల్ హైటెడ్ లాబీ. పైన కూడా మంచి హ్యాంగింగ్ లైట్స్ అవి ఇచ్చి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారనమాట. ఇక్కడ పైకి వెళ్ళడానికి ఇది స్టెప్స్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి పవర్ పాయింట్ ఒకటి ఇచ్చారనమాట. Power switch, main power switch అనమాట అది. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ ఒకసారి ఓపెన్ చేసి చూసుకుంటే ఇక్కడ కిచెన్ అనమాట. ఇది కూడా కిచెన్ చూడండి, ఇక్కడ కిచెన్, పక్క పక్కన బెడ్రూమ్. ఈ సేమ్ అండి. ఇక్కడ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఏ విధంగా అయితే ప్యాటర్న్ ఉంటుందో ఫస్ట్ ఫ్లోర్లో కూడా అదే విధంగా మనకి సేమ్ ఎక్కడెక్కడ బెడ్రూమ్స్ అయితే లొకేట్ అయ్యి ఉన్నాయో సేమ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా అదే విధంగా బెడ్రూమ్స్ లొకేట్ అయ్యి ఉన్నాయి. ఇక్కడ మారేదల్లా ఒక చిన్న చేంజ్ ఏంటంటే మనం చూడండి, కార్ పార్కింగ్ చేసుకోవడానికి పైన ఒక రూఫ్ ఉంది చూసారా, ఆ రూఫ్ పైన మనకి సిట్అవుట్ ఏరియా కింద వస్తుంది అనమాట. ఒక చిన్న సిట్అవుట్ ఏరియా కింద వస్తుంది.
సో సేమ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఏ విధంగా చూసామో ఫస్ట్ ఫ్లోర్లో కూడా అదే విధంగా ఉంటుంది. సో మీరైతే ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేసి సంప్రదించండి. అయితే దీని యొక్క కాస్ట్ కోసం మాట్లాడుకున్నట్లయితే కనుక దీనికోసం వాళ్ళు డిమాండ్ చేసేది 95 lakhs demand చేస్తున్నారు. కానీ మనం కూర్చొని మాట్లాడుకుంటే ఒక 90 lakhs వరకు నెగోషియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని మనం దీన్ని 90 lakhs coat చేయడం జరిగింది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మాకు కాల్ చేసి సంప్రదించండి. తర్వాత ఏంటంటే మీరు ఏ విధమైన డిసిషన్ తీసుకున్నట్టువైనా సరే అది మాకు సంబంధించి మేము ఎటువంటి కమిషన్ తీసుకోము. ఒకవేళ మీరు ఈ యొక్క విల్లా కొనుక్కోవాలనుకున్నా మేమే తీసుకెళ్ళి మేమే చూపిస్తాం. కానీ మేము మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ టోకెన్ అమౌంట్స్ కానీ తీసుకోము. దీనికి లోన్ కూడా లభిస్తుంది. లోన్ లభించాలంటే మనకి దీని యొక్క డాక్యుమెంట్స్ అనేవి క్లియర్గా ఉన్నాయో లేదో ఫస్ట్ మనకు తెలియాలి. మీరు డైరెక్ట్గా ముందు వచ్చి విల్లాని చూడండి, లేదంటే మీరు డైరెక్ట్గా గూగుల్ మ్యాప్ లొకేషన్ సాయంతో వెళ్ళినా మీరు ఒకసారి అక్కడ కనిపిస్తే అక్కడ వాచ్మెన్ ఉంటాడో చూపిస్తాడు. ఓకే, చూసిన తర్వాత అప్పుడు మీరు మాకు కాల్ చేసినా సరే మేము డైరెక్ట్గా వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాం. మీ నేము అన్నీ ఇస్తే ఇన్ఫామ్ చేస్తాం. మీరు కూర్చొని మాట్లాడుకున్న తర్వాత మేము బిల్డరు మా కమిషన్ మేము చూసుకుంటాం. కాబట్టి మీరు మాకు ఎటువంటి కమిషన్ చెల్లించాల్సిన లేదు, ఎటువంటి టోకెన్ అమౌంట్స్ అవసరం లేదు, ఎటువంటి ప్రాసెసింగ్ ఛార్జెస్ కానీ ఏమి కూడా మీ దగ్గర నుంచి మేము కలెక్ట్ చేయడం అనేది జరగదు. కాబట్టి మీరు హ్యాపీగా ఫస్ట్ అయితే హౌస్ని చూడండి, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసుకోండి, మీ బ్యాంకర్స్ చూపించండి. అప్పుడు లోన్ అవైలబిలిటీ ఉందో లేదో కూడా చూసుకొని, యాక్చువల్లీ లోన్ అవైలబిలిటీ ఉంది, వస్తుంది, అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీకు నచ్చిన బ్యాంక్స్లో మీకు లోన్ అనేది తీసుకొని దానికోసం ముందు ప్రపోజల్ పెట్టుకొని ఫర్దర్ ప్రొసీడింగ్ అవ్వచ్చు. సో ఇది ఇంటికి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఒకవేళ మీరు ఫస్ట్ టైం మన ఛానల్ కనుక చూసినట్లయితే, యూట్యూబ్ ఛానల్ కనుక చూసినట్లయితే కనుక మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మనం సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసే ఉంటారు. సో వీడియో కనుక నచ్చిందంటే కనుక ఒక లైక్ బటన్ మీద ఒక చిన్న లైక్ వేసుకోండి. ఆ తర్వాత మీరు మాకు కాల్ చేసినట్లయితే కనుక మేము మిమ్మల్ని డైరెక్ట్గా ఫిజికల్ విజిటింగ్ చేయిస్తాం. తర్వాత మీరు అన్ని ప్రొసీడింగ్స్ చేయొచ్చు. అద్భుతమైన విల్లా, ఇలాంటి విల్లా ఇంత తక్కువ ధరలో హైదరాబాద్లో దొరకడం అనేది చాలా అరుదనమాట. Thanks for watching this video. Thank you very much.